హాయ్ ఫ్రెండ్స్, చూడండి మొక్కలైతే ఎండకి ఎలా అయిపోయినాయో. మా దగ్గర అయితే ఎండ చాలా ఉందండి. నీళ్ళు పోస్తూనే ఉన్నాం. ఒక్క రోజులో అసలు ఇలా అయిపోయినాయి మొక్కలు. ఎంత తాజాగా ఉండే మొక్కలు చూడండి. తీసి నీడకు పెట్టాను, సెట్ అవుతుంది ఏమోనైనా కూడా వాడిపోయింది, పువ్వులన్నీ రాలిపోతున్నాయి. చూడండి మొత్తం అసలు ప్రాణం లేనట్టు అయిపోయినాయి. ఇదంతా చూస్తుంటే ఏదో ఎండకే అయినాయి అనుకుంటే మరి కొన్ని మొక్కలు అయితే బాగానే ఉన్నాయి. ఇదిగోండి, ఇది కూడా కనకాంబరం మొక్కే పీకి ఇందులో వేసేసా. చుక్కమల్లి చెట్టు అయితే బాగానే ఉంది. విరజాజి చెట్టు అండి, మంచి పువ్వులు వస్తాయని ఆకంతా దూసిన మొత్తం చిగుర్లు వచ్చినాయండి. చిగుర్లే ఒక్క రోజులో అసలు ఇలా అయిపోయినాయి కనకాంబరం మొక్కలు. ఇవి అసలు ఇదంతా ఇది అంటారుగా, చెడు దృష్టి కూడా ఉంటుంది అన్నమాట. మందారం మొక్క అసలు ఆకులు ఆకారమే లేకుండా పోయిందండి. చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఒక్క రోజులో ఎంతో ప్రేమగా పెంచుకున్న మొక్కలు అన్నమాట. ఎప్పుడు ఎండాకాలం మొక్కలు చాలా ఫ్రెష్గా ఉంటాయండి మాకైతే. ఎందుకంటే వర్షాకాలం చలికాలం అసలు మాకు ఇటు సైడు ఎండే రాదు. వాటర్ కూడా నేను 4 రోజులకి అట్లా ఇచ్చేదనమాట. కానీ ఇప్పుడు 2 పూటలు ఇస్తుంటే కూడా ఇలా అయిపోయినాయి మొక్కలు. మొక్కలు పెంచుకోవాలండి. మొక్కలు పెంచుకుంటే ఎవరన్నా మన మీద ఏడుపులు ఉన్నా కూడా ఇలా మొక్కలు ఆ చెడు దృష్టిని మొత్తం అవి ఆక్రమించేస్తాయి అన్నమాట. మనకి ఎలాంటి హాని కలగకుండా ఈ మొక్కలు వచ్చేదాన్ని అవి తీసేసుకుంటాయి. ఎందుకంటే వాటిని మనం చాలా ప్రేమగా పెంచుతామండి. పంచభూతాల్లో ఇవి కూడా ఒకటి అన్నమాట. ఏదన్నా మనకి చెడు జరుగుతుంది అంటే ఆ మొక్కలు తీసేసుకుంటాయి. ఇదైతే నేను చిన్నప్పుడు చెప్తుంటే విన్నాను అనమాట. కానీ చాలాసార్లు అలానే జరిగింది. ఏదన్నా జరిగిద్ది అనుకున్నప్పుడు ఇలా మొక్కలు అయితే పాడైతాయండి. కానీ బాధ అనిపిస్తుంది, చాలా రోజులు పెంచుకున్నాను. ఇప్పుడిప్పుడే పువ్వులు బాగా వస్తున్నాయి, కనకాంబరాలు మొత్తం పోయింది. చాలా అంటే చాలా బాధగా ఉందండి.